అమానవీయం. మద్దూరు అది ఓ ప్రభుత్వ కళాశాల. అమ్మాయిలు అబ్బాయిలు కలిపి మొత్తం 150 మంది విద్యార్థులు ఉంటారు. కానీ ఆ కళాశాల మొత్తానికి ఉన్నది ఒక్కటే మరుగుదొడ్డి. అది అమ్మాయిలకు అబ్బాయిలకు కలిపి. అవును, మీరు విన్నది నిజమే. అందరికీ కలిపి ఒక్కటే మరుగుదొడ్డి. ఇలాంటి దారుణమైన పరిస్థితి ఉన్న ఆ కళాశాలలో విద్యార్థినుల బాధలు వర్ణనాతీతంగా ఉన్నాయి. మీరే చూడండి మద్దూరులోని ఆ ప్రభుత్వ కాలేజ్ కథను, విద్యార్థులు చెప్పుకోలేని ఆ బాధను.
సిద్దిపేట జిల్లా మద్దూరు మండల కేంద్రంలోని ప్రభుత్వ కళాశాలలో 150 మంది విద్యార్థులు ఉన్నారు. అందులో 90 మంది అమ్మాయిలు, 60 మంది అబ్బాయిలు. కానీ అమ్మాయిలు మూత్ర విసర్జనకు వెళ్లాలంటే నరకం అనుభవిస్తున్నారనుకోండి. ఎందుకంటే అక్కడుంది ఒక్కటే మరుగుదొడ్డి, అది కూడా అధ్వానంగా. మూత్ర విసర్జనకు వెళ్లాలంటే అబ్బాయిలు, ముఖ్యంగా అమ్మాయిలు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. క్యూ కట్టి ఒకరి తర్వాత ఒకరు వెళ్లాల్సి రావడం వలన వారంతా మానసికంగా ఇబ్బందులకు గురవుతున్నారు. ఇక అబ్బాయిల పరిస్థితి ఆరు బయటకు వెళ్లడమే. అలా వెళ్ళినప్పుడు పాములు, తేళ్లు వంటి విష కీటకాల బారిన పడితే బాధ్యత ఎవరిది? అయితే ఇది ఒక్క సిద్దిపేట జిల్లా మద్దూరు ప్రభుత్వ కళాశాల పరిస్థితి కాదు. మండల వ్యాప్తంగా అన్ని ప్రభుత్వ పాఠశాలలు, కళాశాలలో ఇదే పరిస్థితి ఉండటం విచారం. అన్నింటికంటే బాధాకరణ విషయం ఏంటంటే గంటల తరబడి మూత్ర విసర్జన ఆపుకోవడంతో పలువురు విద్యార్థినులలో మూత్ర సంబంధిత వ్యాధుల బారిన పడ్డట్టు కొందరు విద్యార్థినుల తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా జిల్లా, మండల విద్యాశాఖ అధికారులు స్పందించి మద్దూరు కళాశాలలో విద్యార్థుల సమస్యలు పరిష్కరించాలని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు డిమాండ్ చేస్తున్నారు.